మనిషి చచ్చిపోయినా కూడా వాళ్ళు ఏదైతే అమౌంట్ కమిట్ అవుతారో ఆ అమౌంట్ బిల్ అవుతుందో ఆ బిల్లు ఇవ్వకపోతే ఆ మనిషిని కూడా బయటికి పంపారు, చచ్చిపోయిన శవాన్ని కూడా బయటికి పంపారు. అటువంటి వ్యవస్థ ఉన్నది కార్పొరేట్ సిస్టమ్. దయచేసి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది కాకుండా కాపాడాలని చెప్పేసి అయితే మా విజ్ఞప్తి. ఓకే, జగన్కు భారీ ఓటమే, ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం, ప్రజలు అభివృద్ధి కోరతారు, యువత ఉద్యోగాలు అడుగుతారు, భవంతిలో కూర్చొని బటన్ నొక్కితే ఓట్లు రాలవు, జగన్కు కేసీఆర్ గతే పడుతుందని చెప్పేసి ఎవరు అంటారు అంటే పీకే. పీకే అంటే ప్రశాంత్ కిషోర్ అంటున్నటువంటి అంశం. దేశంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్ట్రాటజిస్టులలో ప్రశాంత్ కిషోర్ ఒకరు. మరి తను చెప్తున్నటువంటి అంశం ఏంది అని అంటే జగన్కు భారీ ఓటమే, జగను ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పేసి. ఇది ఏంది అని అంటే ఆంధ్రజ్యోతి దినపత్రిక, ఇది గమనించాల్సినటువంటి అంశం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో పీకే గారు చెప్పినటువంటి అంశం ఏంటంటే జగన్ ఓడిపోతాడు అని చెప్పేసి. సరే, మరి జగన్ ఓడిపోతారా లేకపోతే ఆంధ్రజ్యోతిలో స్పెషల్ ఎడిషన్ కింద ఇంట్రెస్ట్ చూపించి రాసిరా అన్నది కూడా గమనించాలి. అది పీకే గారు మరి జగన్ గురించి చెప్తున్నటువంటి అంశం. బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు విముఖమట. చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, మానుకోట ఎంపీ కవిత వెనుకంజ. ఇప్పటికే బీజేపీలో చేరిన కొందరు నేడో రేపో మరో ముగ్గురు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రజ్యోతి దినపత్రిక అంటే అందరు అంటుర్రు, మీరు కూడా స్టార్ట్ చేసిర్రు అని చెప్పేసి మీరు అనుకుంటుండొచ్చు. వాస్తవానికి కొన్ని పత్రికలు ఏ విధంగా ఉన్నాయంటే not only Andhrajyothi, not only Namaste Telangana, ఇంకేదో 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 కాదు, కానీ కొన్ని అవుట్ అండ్ అవుట్గా ఇవి ఎవరి చేతిలో ఉన్నాయో మరి వాటికి సంబంధించినటువంటి ఓనర్లు ఎవరో కానీ వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు అనుసంధానంగా రాస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. అది ఏ పత్రికలైనా కొన్ని పత్రికలు అది రానున్న రోజుల్లో క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వివరించడానికే మేము ఈ ప్రోగ్రామ్ను ఈ వాతావరణాన్ని మేము క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అసలు ఏంది నిజమేంది అబద్ధమేంది అని అన్నది చెప్పేసి అయితే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే పార్టీ ఓటమి, కేసీఆర్ గెలవాలని ప్రజలు కోరుకున్నారు. ఓడిన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఇంకా తగ్గలేదు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోవద్దు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని చెప్పేసి మరి కేసీఆర్ గారు చెప్తున్నటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతాం. బీఆర్ఎస్ శ్రేణులతో మాజీ సీఎం కేసీఆర్ భేటీ అయ్యారట. ఈ నెల 12న కరీంనగర్లో భారీ బహిరంగ సభ. కొద్ది రోజుల పాలనలోనే కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. త్వరలోనే రైతులకు రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది అని బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ గారు అన్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఏమైంది అని అంటే కేసీఆర్ గెలవాలని ప్రజలు కోరుకున్నారు, కానీ ఓడిన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఇంకా తగ్గలేదు అని చెప్పేసి అంశం చూస్తూ ఉన్నాం. దాదాపు మరి ఈ అంశాన్ని కూడా అంటే ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని పీకే కంటే తెలంగాణ రాష్ట్రంలో తెలివైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే స్ట్రాటజీల పరంగా రాజకీయ చాణక్యుడు అనే బిరుదు ఎవరికన్నా ఇవ్వచ్చు అని అంటే కేసీఆర్ గారికి ఇవ్వచ్చు. మరి కేసీఆర్ గారికి అంత రాజకీయ చతురత ఉన్నా కూడా ఎందుకు ఓడిపోయారు అని అంటే కొన్నిసార్లు అహంకారం, ఈగో అనేది అడ్డొస్తుంది. ఆ అడ్డొచ్చిన క్రమంలో జరిగినటువంటి ఓటమే కేసీఆర్కు జరిగింది. ఎందుకు అని అంటే చాలామంది ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నారు, ఓడిన ఎమ్మెల్యేలపై ఇంకా కూడా వ్యతిరేకత తగ్గలేదు అని అంటే ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నదనని ఈ నెలల్లో లేకపోతే పోయిన నెలలో గుర్తొచ్చినటువంటి అంశం కాదు, అది అప్పుడే తెలిసినటువంటి అంశం. అయినా కూడా దాన్ని గ్రహించకుండా ఎమ్మెల్యే సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడం వల్లనే ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైందని చెప్పేసి అయితే గమనించవచ్చు. ఒకవేళ సిట్టింగ్లకు కాకుండా కొన్ని చోట్ల మార్చి ఉంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే లేకపోతుండే, ఖచ్చితంగా మెరుగైన పరిస్థితుల్లో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉంటుండే. ఏంది అని అంటే మరి కేసీఆర్ గారు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఇంకా కూడా కాంగ్రెస్ని ఎలివేట్ చేయట్లేదు, కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, కాంగ్రెస్ను నమ్ముతలేరు, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే లోక్సభ ఎన్నికల పోటీ ఉంటుంది అని చెప్పేసి దేని సందర్భంగా చెప్తా ఉన్నారు అంటే మరి 12వ తారీఖు నాడు కరీంనగర్లోనట భారీ బహిరంగ సభ పెడతారట. సో దానికి సంబంధించి మరి ఎవరైతే బీఆర్ఎస్ శ్రేణులు ఉంటారో వాళ్ళతోటి సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు మాట్లాడినటువంటి అంశాలు ఇవన్నీ. ఓకే, కాళేశ్వరానికి 4 నెలల హాలిడే, బ్యారేజీల డిజైన్ల నిర్మాణాలపై అధ్యయనానికి కమిటీ అట. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలపై వైఫల్యాలకు కారణాలు, పరిష్కారాలు కనుగొనాలంటూ మార్గదర్శకాలు. 4 నెలల్లోగా నివేదిక సమర్పించాలని గడువు. ఆ తర్వాతే మరమ్మతులు, పునరుద్ధరణకు అవకాశం అని చెప్పేసి జూన్ జూలైలలో వరదలు, మరమ్మతులకు వీల్లేని పరిస్థితి, ఏడాది కాలం వృధా అవుతుందా అన్న అనుమానాలు. 6న ప్రాజెక్టును పరిశీలించనున్న నిపుణులు కమిటీకి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. దాదాపు చాలా రోజుల నుంచి మనం గమనిస్తున్నటువంటి అంశం ఏంటంటే కాళేశ్వరం డ్యామేజ్ అయ్యింది. వాస్తవానికి కాళేశ్వరం డ్యామేజ్ అయింది. ఆ లోపం ఎవరిది అని అంటే గత ప్రభుత్వానికి, తప్పకుండా గత ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలో చేసినటువంటి కాంట్రాక్టర్లది. సో ఆ తప్పు ఖచ్చితంగా గమనించాల్సిందే. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం చేయాల్సినటువంటి అంశం ఏంది అని అంటే తప్పు జరిగింది, ఆ తప్పు తెలంగాణ ప్రజలందరూ కూడా చూసిర్రు. కేసీఆర్ గారు చేపట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కొంత డ్యామేజ్ అయింది, కొంత ఇబ్బంది అయింది అన్నది తెలంగాణ ప్రజలకు చిన్న పిల్లగాని కాంచెల్లి ఇప్పుడు 60 ఏళ్ళ ముసలవ్వ దాకా అదైతే క్లారిటీ ఉన్నది. సో ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సినటువంటి అంశం ఏంది? ఆడ అన్ని వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన కాళేశ్వరంలో జరిగిన తప్పులను ఎంతైతే చూపిస్తారో అల్లొక 10-20% దాన్ని పునరుద్ధరణ చేసేటటువంటి కార్యక్రమాలకు తెరలేపితే చాలా బాగుండేది. ఎందుకు అనంటే ఈ రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే రాజకీయంగా లబ్ధి పొందడం కోసమో చేసేటటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాంట్లో కొద్దో గొప్ప దాన్ని డెవలప్ చేసేటటువంటి ఆ మరమ్మతును ఏదైతే డ్యామేజ్ అయిందో అది ఎట్లా పెట్టాలి, ఎట్లా తీయాలి, ఎక్కడి నుంచి అన్నా పెద్ద పెద్ద ఇంజనీర్లను పట్టుకొచ్చి ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, లేకపోతే కేసీఆర్ దగ్గరికి పోయి సార్ నువ్వు ఇట్లా చేసినావు, ఎవరన్నా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వ్యక్తులు సలహాదారులు మీరు ఇట్లా చేసిర్రు, అసలు ఏం చేద్దాం అనుకుంటే ఏమైంది, ఎందుకు అయింది అని చెప్పేసి మరి వాళ్ళ సలహాలు వీళ్ళ సలహాలు తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను ఇంకొంచెం పెరిగేటట్టుగా, ఇంకొంచెం ఉపయోగపడేటట్టుగా, ఇంకొంచెం ముందుకు పోయేటట్టుగా చేస్తే బాగుంటుందేమో అన్నదైతే నా ఆలోచన. దయచేసి దీనిపైన ఇట్లా ఈ బీట్ల వారిన ఫోటోలు వేయకుండా, అంటే వేస్తే మంచిది, తెలవాల్సినటువంటి అంశమే. కాకపోతే పద్దాక ఇదే కాకుండా అప్పుడప్పుడు దీన్ని ఏదైనా రెనోవేషన్ చేసి దీన్ని మంచిగా చేసినాము అన్నది కూడా చూపిస్తే ఇంకా కూడా కొంచెం ఫేవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అని అంటే రాజకీయంగా కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇంకే రకంగానైనా. అంటే ఒక లీడర్ అనే వ్యక్తి ఇట్లా తప్పులు చూపించడం కాకుండా చేసిన తప్పును చూపిస్తూ దాన్ని కరెక్ట్ చేసిన అన్నది కూడా చెప్పుకోవడంలో ఉంటే బాగుంటుంది అన్నది అయితే అంశం. బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు, రైట్, ఇది ఇందాక చూసినటువంటి వార్త. సో సీఎంతో వరంగల్ మేయర్ భేటీ, గుండు సుధారాణి హస్తంగుటికి వెళ్లారని ప్రచారం. కాంగ్రెస్లోకి 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు. సీఎం రేవంత్ రెడ్డితో భేటీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంకట్రావు భేటీ అనేటువంటి అంశం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్లోకి వర్ధన్నపేట మున్సిపల్ చైర్పర్సన్ అని చెప్పేసి అంశం చూసినాం. సో మొత్తానికి వరంగల్ మేయర్ కూడా సీఎం గారితో భేటీ అయినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. కొంతమంది అంటే బీఆర్ఎస్ అధికారంలో లేదు, గతంలో కాంగ్రెస్ అధికారంలో లేకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు 12 మంది ఎమ్మెల్యేలు పోయినారు. సో ఇక మరి అధికారంలో ఉంది, అధికారంలో ఉంటే పనులు అవుతాయి కాబట్టి, అంటే ఆ కార్పొరేటర్లు కావచ్చు లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, పనులు అవుతాయి అనే ఉద్దేశంతో మరి పార్టీ మారుతున్నటువంటి ఆలోచనలు అయితే చేస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి మొత్తానికి రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పినటువంటి అంశం ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి ఒక్కరే కాదు, చాలామంది నాయకులు చెప్పినటువంటి అంశం ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం, ఇక దీనికి ఇన్కమింగ్ లేదు, అవుట్ గోయింగ్ కూడా లేదు అని చెప్పేసి అయితే చెప్పారు. అంటే ఎవరు రారు ఎవరు పోరు అన్నట్టు. కాకపోతే గత కొన్ని రోజుల నుంచి చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు? బొంతు రామ్మోహన్ మాజీ మేయర్ ఉండే. సో బొంతు రామ్మోహన్ గారికి సికింద్రాబాద్ స్థానం నుంచి ఎంపీగా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి బొంతు రామ్మోహన్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. అవకాశం గతంలో ఉప్పల్ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేయాలని చెప్పేసి బొంతు రామ్మోహన్ నానా విధాలుగా ప్రయత్నాలు చేసినా కూడా అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి బీఆర్ఎస్ పార్టీ బొంతు రామ్మోహన్ పైన ప్రేమ చూపించలేకపోయింది. సో కొంత అసహనం ఉన్నది. సో పార్టీ మారిండు ఆయన. సో ఈ వివిధ కారణాల చేత అయితే పార్టీలు అయితే మారుతున్నారు.